మీకు గుర్తుందా, పార్లమెంటులో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అమరావతి కోసం 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి ప్రొవైడ్ చేపిస్తాము అని చెప్పి అన్న ఆ స్టేట్మెంట్ ఇచ్చిన 15-20 నిమిషాలని మనం మాట్లాడుకున్నాం. ఇంకేం, ప్రపంచ బ్యాంకు నుంచి ఇది కంప్లీట్గా అప్పే, వాళ్ళేమీ సర్వీస్ చేయరు, పైపెచ్చు వాళ్ళు ఎక్కడైతే అప్పిస్తున్నారో ఈ ప్రాజెక్టులో ఆ ప్రతినిధులు వస్తారు, చూస్తారు, ఈ ప్రాజెక్టులో అణు అణువు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, ఎలా ముందుకెళ్లాలో వాళ్ళే చెబుతారు. వాళ్ళ అనుమతి తీసుకొనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే వాళ్ళు ఆ ఫండ్ అప్పు ఇవ్వడం ఆపేస్తారు, అప్పు ఒకేసారి ఇవ్వరు, విడతల వారీగా ఇచ్చుకుంటూ పోతారు అని చెప్పి. అరే అప్పు ఇవ్వడానికి వీళ్ళు తీర్మానాలు చేయడం ఏంటో, అభినందనలు తెలియజేయడం ఏంటో, ఎందుకు జనాలను మోసం చేస్తారు, ఎందుకు జనాలను పిచ్చోళ్ళని చేస్తారు? వాళ్ళు ఏమన్నా ఫ్రీగా ఇవ్వట్లే, అప్పు బాబు, మళ్ళీ మనం భవిష్యత్తులో డాలర్స్లో కట్టాలి అని చెప్పి మాట్లాడుకున్నాం. ముమ్మాటికి నిజం. తాజాగా అమరావతి వాళ్ళు 15,000 కోట్ల అప్పు ఎక్కడైతే ఇవ్వబోతున్నారో ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం మంత్రి నారాయణ గారు ప్లస్ సిఆర్డీఏ కమిషనర్ కాటమనేని భాస్కర్తో కలిపి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఈ ప్రాజెక్టు వాళ్ళు ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయబోతున్నారో చెప్పించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పి చెప్పారు. తర్వాత అక్కడి నుంచి ఈ ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం క్షేత్రస్థాయికి వెళ్ళింది, మొత్తం పరిసరాలు పరిశీలించారు. ఆ జంగిల్ క్లీనింగ్ చేయడం, ఇంకా కొన్ని బిల్డింగ్లు పాతవి అలాగే ఉండిపోయినాయి కదా ఒక 4-5, వాటిని పరిశీలించి అణు అణువు కూడా అక్కడ మొత్తం చెక్ చేసి తర్వాత అక్కడ నుంచి వెళ్ళారు. అంటే అప్పు ఇవ్వచ్చా, ఇస్తే మనకు ప్రయోజనమైన, what is what అన్నీ చెక్ చేసుకుంటారు. సో దాని మీద వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు, దాని ప్రకారమే ప్రభుత్వం కూడా ముందుకెళ్లాల్సి ఉంటుంది. సో ఏ తర్వాత ఫైనల్గా ఏంటి, ఇది పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ తిన ప్రపంచ బ్యాంకు రూపంలో పడబోతున్నటువంటి అమరావతి రూపంలో బాంబు, అప్పుల బాంబు, డాలర్స్లో పే చేయాల్సినటువంటి పరిస్థితులు ఇప్పటికిప్పుడు తెలియదు. మనము మన నెక్స్ట్ తరాలు రీపే బాధ్యత అంతా చూసుకోవాలి. మొత్తం అమరావతిలో పెడతారంట, ఎవరో ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులు పెరుగుతాయట, దానికోసం రాష్ట్ర ప్రజలందరూ అప్పులు చేయాలట, ప్రభుత్వం ఇది ప్రమోట్ చేస్తుందట. ఇదేం కాన్సెప్ట్, ఇది ఎట్లా జనాలకు నచ్చుతుందో.